తాండూర్ బల్దియా ఆస్తులపై న్యాయ పోరాటం కొనసాగుతుందని, కబ్జాదారుల నుంచి బల్దియా ఆస్తులను కాపాడతామని తాండూర్ మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి పేర్కొన్నారు. బల్దియా భూములకు ఎసరు అంటూ ఓ దినపత్రికలో వచ్చిన కథనానికి మున్సిపల్ కమిషనర్ నేడు మీడియా సమావేశం నిర్వహించి సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాండూర్ మున్సిపల్ పరిధిలో ఉన్న బల్దియా ఆస్తులకు ఎలాంటి డోకా లేదని, కోర్టులో ఇంకా కేసు నడుస్తుందని అన్నారు. గతంలో కోర్టు కేసుల్లో కొంత మేర నిర్లక్ష్యం జరిగిన మాట వాస్తవమే అని, కానీ ఇప్పుడు పూర్తిస్థాయిలో కమిషనర్ అయిన నేను వాటి కేసులకు అటెండ్ అయి బల్దియా ఆస్తులను కాపాడుకుంటామని బదులిచ్చారు. దీంతో తాండూరులో ఎక్కడెక్కడ కబ్జాదారులు బల్దియా ఆస్తులను కబ్జా చేశారో వాటిపై కేసు ఇంకా నడుస్తున్నాయని, త్వరలోనే న్యాయం గెలుస్తుందని సమాధానమిచ్చారు.
ఒక శీర్షిక వచ్చింది. దీంట్లో భాగంగా ఈ ఇక్కడ రెండు ల్యాండ్స్ గురించి దీంట్లో రాయడం జరిగింది పేపర్లో. దాంట్లో రెండు ల్యాండ్స్కు ఒక ల్యాండ్ ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ ఆపోజిట్లో ఉంది, ఒక ల్యాండ్ ఈ న్యూ మున్సిపల్ ఆఫీస్కు ఆపోజిట్లో ఉంది. ఫస్ట్ ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్కు ఆపోజిట్లో ఉన్న ల్యాండ్లో ఈ కేసు టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఫైల్ అయింది, O S number one forty seven. దీంట్లో మున్సిపాలిటీ పార్టీ ఉంది. దాంట్లో ల్యాండ్ అప్పట్లో మున్సిపాలిటీ ఒక రజాక్ అబ్దుల్ రజాక్ అనే వ్యక్తికి కొంత ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆయన ఉన్న ల్యాండ్ మొత్తాన్ని కబ్జా పెట్టుకున్నాడు. దాంట్లో కేసు ఫైల్ అయితే మనము దాంట్లో ఇప్పటివరకు ఏం కేసు డిస్పోజ్ కాలేదు. ఇంతకు ముందున్న కమిషనర్స్ కేసు అటెండ్ కాలేదు కాబట్టి దాన్ని పెండింగ్లో పెట్టేసింది. అట్లా మళ్ళీ నేను కౌంటర్ ఫైల్ చేసేసి నేను అపీర్ అవుతా అని చెప్పేసి నా పేరు పైన మళ్ళీ కౌంటర్ పంపించడం జరిగింది. ఇప్పుడు రేపు ఈ కేసు ఉంటుంది, దీంట్లో వాదనలు మా అడ్వకేట్ వినిపిస్తారు. మళ్ళీ నాకు డేట్ ఎప్పుడు ఇస్తే అప్పుడు నేను కేసుకు అపీర్ అయ్యి నా ఒపీనియన్ నేను చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన కొత్త ఆఫీస్ ముందర ఉన్న ల్యాండ్లో ఆ ల్యాండ్ ఇష్యూ ఏంటంటే, ఒక లేఅవుట్ను ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత దాంట్లో ఇప్పుడున్న ఓపెన్ ప్లేస్లో అప్పుడు ప్లాట్ అని చూపించింది ఫస్ట్ లేఅవుట్ సబ్మిట్ చేసినప్పుడు. మళ్ళీ దాన్నే రివైజ్ లేఅవుట్ సబ్మిట్ చేసినప్పుడు అది ఓపెన్ ప్లేస్ కింద చూపించిండ్రు, ప్లాట్లు కిందికి వచ్చేసినాయి. తర్వాత తర్వాత ఆ సెకండ్ లేఅవుట్ తర్వాత సబ్మిట్ చేసిన లేఅవుట్లో ప్లాట్లన్నీ అమ్మిన తర్వాత ఫస్ట్ లేఅవుట్ చూపించుకొని ఈ ఓపెన్ ప్లేస్ని అమ్మింది. అది తప్పని చెప్పేసి మనం తరఫుకెళ్ళి ఫైట్ చేసినాము. వాళ్ళు కూడా కోర్టుకు పోయినరు, హైకోర్టుకు పోయినరు, ఆ తర్వాత సుప్రీంకోర్టుకు పోయినరు. సుప్రీంకోర్టులో కేసు డిస్మిస్ చేసి లోకల్ కోర్టులోనే తెలుసుకోండి, మీకు ఏమన్నా ప్రూఫ్స్ ఉంటే లోకల్ కోర్టులోనే ఇవ్వండి అని చెప్పి డిస్మిస్ చేసింది ఆ కేసును. వాళ్ళు వచ్చేసి ఆ రెండు ప్లాట్లలో ఒక్క ప్లాట్ పైన మాత్రమే ఫస్ట్ ఒక కేసు ఫైల్ చేసుకున్నారు. అది O S number twenty four of two thousand thirteen అప్పుడు కేసు ఫైల్ చేస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మున్సిపాలిటీ ఎటువంటి కౌంటర్స్ వేయకుండా టైంపాస్ చేసుకుంటూ వచ్చింది. దీంట్లో ఇప్పుడు మనము కౌంటర్ తయారు చేసి నిన్న వకాలత్తో పాటు కౌంటర్ కూడా వేయడం జరిగింది. ఈ దీంట్లో నేను అపీర్ అయ్యి దీన్ని కూడా పర్సూ చేస్తున్నా. ఎటువంటి పరిస్థితుల్లో ఈ కేసు ఎటు పోదు. దీంట్లో రెండు ఉన్నాయన్నమాట పార్ట్స్. ఒక ప్లాట్ నెంబరు టెన్లో పార్ట్ ఒకటి, ప్లాట్ నెంబర్ లెవెన్లో పార్ట్ ఒకటి. టెన్లో పార్ట్ని వీళ్ళు హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు నుంచి వచ్చినప్పుడే ఓఎస్ ఫైల్ చేసుకున్నారు కాబట్టి అది ఫైల్ అయింది. నెక్స్ట్ మళ్ళీ వికారాబాద్ కోర్టులో మళ్ళీ ఫైల్ చేసిండు O S number seven of two thousand ట్వంటీలో ఫైల్ చేసినప్పుడు లెవెన్త్ పార్ట్ లెవెన్త్ను ఫైల్ చేసుకున్నారు. అంతకుముందు ఏమో టెన్త్ ఇక్కడ లోకల్ కోర్టులో ఫైల్ చేసారు కదా, ఇప్పుడు వికారాబాద్లో లెవెన్త్ పార్ట్ను ఫైల్ చేసుకున్నారు. దాంట్లో భాగంగా ఇప్పుడు ఇది కూడా ఏం డిస్పోజ్ కాలేదు. దీంట్లో ఐదు వందల ముప్పై తొమ్మిది గజాలు చూపిస్తున్నారు. ఈ కేసు కూడా లైవ్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ కాలేదు మున్సిపల్ ఆస్తులకు. కాబట్టి ఏదున్నా నేను పర్సూ చేసి దీంట్లో కౌంటర్ చేసి కంపల్సరీ దాన్ని మున్సిపల్ ఆస్తులను కాపాడే క్రమంలో తప్పకుండా కాపాడతాం. ఎటువంటి అనుమానం లేదు ఈ విషయంలో, ఎవరికి అనుమానమే లేదు. ఇది విషయం. దాదాపు మూడు వందల గజాలు ఉన్నట్టుంది. దాంట్లో సగం మాత్రమే అతనికి ఇచ్చిండ్రు. ఎన్ని గజాలు అనేది నేను దీంట్లో నోట్ చేసుకోలేదు, కానీ ఇచ్చింది సగమే. అందులో ఎంత ఉందో అందులో సగమే ఇచ్చింది. ఫుల్ కబ్జా పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు అతను. అది కూడా కేసు మన ఫేవర్లోనే ఉంది, ఏమి ఇబ్బంది లేదు.
సరే, పార్ట్
మూడు కేసులు లైవ్లోనే ఉన్నాయి, నడుస్తూనే ఉన్నాయి. ఈ కేసులు ఇంకా ఫైనల్ కాలేదు. ఈ మన ఆపోజిట్ ఉన్న కేసులో ఉన్నది
ఆపోజిట్ కేసు అంటే ఇప్పుడు కేసు యూసఫ్
యూసుఫ్ ఖాన్ పెట్టిండు.
యూసఫ్ ఖాన్ కేసు.
అయితే హైకోర్టు పోయిండు, సుప్రీంకోర్టుకు పోయిండు, ఆడ డిస్మిస్ చేసింది. లోకల్ కోర్టులో తెలుసుకునే విషయం ఇక్కడికి ఎందుకు వచ్చిందని దాన్ని మళ్ళీ ఇక్కడికి వచ్చి అప్పీల్ వేసుకున్నాడు. ఫస్ట్ ఒక దాంట్లోనే అప్పీల్ వేసుకున్నాడు, తర్వాత టూ థౌజండ్ ట్వంటీలో మళ్ళీ వేసుకున్నాడు. అంటే ఒకసారి ఒక కోర్టు డిస్మిస్ చేస్తే దాన్ని త్రీ మంత్స్ లోపలనే ఫైల్ చేసుకోవాలి. త్రీ మంత్స్ లోపల ఫైల్ చేసుకోకుండా మళ్ళీ అప్పీల్కి వస్తే ఇంకో త్రీ మంత్స్ కూడా టైం ఇస్తుంది. కానీ సిక్స్ మంత్స్ దాటినాక ఇంకా టైం ఇవ్వదు. కానీ ఆయన టూ థౌజండ్ ట్వంటీలో వేసిండు కేసు. ఫస్ట్ కేసు ఏమో టూ థౌజండ్ థర్టీన్లో వేసిండు, అప్పుడు అక్కడ సుప్రీంకోర్టులో డిస్మిస్ అయినప్పుడు వేసిండు. నెక్స్ట్ కేసు మాత్రం టూ థౌజండ్ ట్వంటీలో వేసిండు. ఇది మన అడ్వకేట్స్ అప్పుడే డిఫెన్స్ వేసుకుంటే అప్పుడే డిస్మిస్ అవుతుంది, కేసు అడ్మిషనే రాదు. కానీ అప్పుడు జరిగిన నిర్లక్ష్యం వల్ల ఇప్పటివరకు కేసులు వస్తున్నాయి. ఓన్ ఎనీవో ఇప్పుడైతే లైవ్గానే ఉన్నాయి అన్ని కేసులు. నేను అన్నింటినీ పర్సూ చేస్తాను అని చెప్పేసి లోకల్ అడ్వకేట్ ఉన్నారు, అతను పర్సూ చేస్తున్నాడు. ఇప్పటి వరకు అయితే అతనికి ఫుల్ కేసుల పైన అవగాహన ఉంది. నేను సబ్జెక్ట్ వైజ్గా నేను స్టడీ చేశాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.